Hello friends, welcome to Lucky's World. ఈరోజు నేను బర్ఫీని చేసి చూపిస్తున్నానండి. చాలా సింపుల్గా జస్ట్ ఒక 5-10 మినిట్స్లోనే చేసేయచ్చు. చాలా టేస్టీ అయిన బర్ఫీ ఇది. పచ్చి కొబ్బరి మరియు శనగపిండితోనే రెడీ అయిపోతుందండి, జస్ట్ 2 ఇంగ్రీడియంట్స్తోనే. ప్రాసెస్లోకి వెళ్ళిపోకముందు ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, లైక్ చేయండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో నేను ఒక 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకుంటున్నానండి. ఇలా నెయ్యి లేకుంటే జస్ట్ ఆయిల్ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇలా 2 టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేశాను. ఇందులో నేను ఒక 2-3 టేబుల్ స్పూన్ వరకు శనగపిండిని యాడ్ చేసుకుంటున్నానండి. జస్ట్ ఒక 2 టేబుల్ స్పూన్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టి ఈ శనగపిండి అనేది ఇందులో ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత పచ్చివాసన పోయే స్మెల్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు పచ్చి కొబ్బరిని నేను మిక్సీ జార్లో వేసుకున్నాను. ఇలా ఒక కప్పు వరకు యాడ్ చేసుకుంటున్నానండి పచ్చి కొబ్బరి. చూడండి, ఈ విధంగా యాడ్ చేసుకొని మీరు పచ్చి కొబ్బరి అనేది లేకుంటే ఎండు కొబ్బరిని కూడా యాడ్ చేసుకోవచ్చు. 1 కప్పు వరకు యాడ్ చేసుకోవాలి. శనగపిండి అనేది 2 టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకోవాలి. కొలత అనేది మీకు అర్థమైంది అని అనుకుంటున్నానండి. ఇది బాగా కలిసేలాగా పచ్చి వాసన పోయేంత వరకు ఇలా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో నేను ఒక హాఫ్ కప్పు వరకు చక్కెరని యాడ్ చేసుకుంటున్నానండి. హాఫ్ కప్పు షుగర్ని యాడ్ చేసుకున్న తర్వాత అదే హాఫ్ కప్పు వాటర్ యాడ్ చేసుకొని ఇది షుగర్ అనేది బాగా మెల్ట్ అయ్యేంత వరకు బాగా కలుపుకోవాలండి. ఫ్లేమ్ అనేది హై ఫ్లేమ్లో పెట్టి బాగా కలుపుకోండి. ఇందులో ఫుడ్ కలర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఆరెంజ్ ఫుడ్ కలర్ని యాడ్ చేశానండి. ఈ విధంగా యాడ్ చేసుకొని ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు యాలకల పౌడర్ యాడ్ చేసుకోవాలి. స్మెల్ చాలా బాగుంటుంది కాబట్టి ముందుగానే మనం ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరి శనగపిండి మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఇందులో యాడ్ చేసుకుని ఇప్పుడు ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టి ఇది బాగా కలిసేలాగా మొత్తం కలిపేసుకొని ఇలా బాగా చూడండి, మీకు చూస్తే అర్థమైపోతుంది కదా. ఇలా బాగా థిక్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ పాకంలో వేసిన తర్వాత ఉంటే కొద్దిగా 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోండి. స్మెల్ చాలా బాగా వస్తుంది ఈ టైంలో. చూడండి, ఈ విధంగా మొత్తం కలిపేసుకొని ఇది మొత్తం దగ్గర పడేంత వరకు బాగా కలుపుకోవాలి. అంతవరకు దీన్ని కుక్ చేయాలి. ఈ విధంగా మొత్తం చూడండి, ఎంత చక్కగా ఆయిల్ అనేది బయటికి వచ్చేస్తుంది. పచ్చి కొబ్బరిలో ఉన్న ఆయిల్ అనేది చూడండి. ఎండు కొబ్బరి ఉంటే ఎండు కొబ్బరిని కూడా యాడ్ చేసుకోండి, చాలా చక్కగా అండ్ పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. షుగర్ ప్లేస్లో మీరు బెల్లంను కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ముందుగానే నేను ఇలా బటర్ పేపర్ పైన ఇలా యాడ్ చేసుకుంటున్నాను. ఇలా బటర్ పేపర్ పైన వేయడం వలన ఈజీగా ఊడొచ్చేస్తుంది కాబట్టి చూడండి, ఇలా కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉంది, చాలా చక్కగా వచ్చేస్తుంది. ఒక half an hour to 1 hour వరకు అలా వదిలేయండి. పైన పచ్చి కొబ్బరిని ఇలా యాడ్ చేసుకున్నాను. చూడండి, ఈ విధంగా యాడ్ చేసుకుని ఇలా మీకు త్వరగా కావాలి అంటే ఫ్రిడ్జ్లో కూడా డీప్ ఫ్రిజర్లో పెడితే ఒక 10 మినిట్స్ లోపే రెడీ అయిపోతుంది. చాలా చక్కగా వచ్చేసింది కదా. ఈ బర్ఫీ అనేది చాలా టేస్టీగా ఉందండి. మీరు కూడా పక్కగా ట్రై చేయండి. మనం పచ్చి కొబ్బరిని యాడ్ చేసాము కదా, కొబ్బరి అనేది హెల్త్కి చాలా మంచిది, స్పెషల్లీ వింటర్ సీజన్లో కూడా. మీరు ఒక్కసారి ఇలా ట్రై చేయండి. జస్ట్ 2 ఇంగ్రీడియంట్స్తోనే చేయవచ్చు కదా, చాలా టేస్టీగా ఉంటుంది అండ్ టైం కూడా సేవ్ అవుతుంది. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేస్తేనే ఇంకా కొన్ని వీడియోలు చేయాలని ఆసక్తి పుడుతుంది. Thank you.